Hello, welcome back to my channel. ఏంటి ఈరోజు ఇదంతా సంత వేసుకొని కూర్చుంది అని చూస్తున్నారా? ఈరోజు మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. నేను ఆ ప్లేస్ ఏంటో మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఏమేమి ప్యాక్ చేసుకుంటున్నాము, ఒక టూ డేస్కి ఎక్కడ స్టే చేయబోతున్నాము, దానికోసం ఎలాంటివన్నీ ప్యాక్ చేసుకోవాలి అనేసి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఏమేమి పెట్టుకుంటాం అనేసి. ఈవినింగ్ మా బావ వచ్చేసరికి నేను అన్నీ ప్యాక్ చేసి పెట్టేసేయాలి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనమాట సడన్గా వచ్చి వెళ్దాము అంటే. సో అందుకని చెప్పేసి నేను ముందెంత ప్యాక్ చేస్తున్నాను. నైట్ మాకు లెవెన్కి ఆ టైంకి అట్లా బస్సు ఉంది. ఫస్ట్ అయితే నేను ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి, ఎందుకు ప్యాక్ చేస్తున్నామని నేను తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ప్యాక్ ఒక టూ డేస్కి సూట్ కేస్ మోసుకొని పోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక రోజు ఉంటే ఏమనిపించదు, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసరికి అయితే ఏమనిపించదు అనమాట. ఒక టూ డేస్ ఉండాల్సి వచ్చినా కూడా మనకు అన్నీ తీసుకెళ్లాల్సిందే కాబట్టి, అది కూడా మన ఊరికి కాకుండా ఎక్కడికన్నా బయట ప్లేస్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఎక్స్ట్రా క్యారీ చేయాల్సి వస్తుంది. సో దానికోసం అని చెప్పేసి నేను ఇప్పుడు అన్నీ పెడుతున్నాను. నేనైతే ఈ శారీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎందుకనేది చెప్తాను అది కూడా. మా బావ బర్త్డేకేమో ఇలాంటి షర్ట్ ఉండింది, అది కూడా చూపిస్తాను. ఈ షర్ట్ అనమాట. సో కొంచెం మ్యాచ్ అవుతుందిలే అని చెప్పేసి పెడుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, కట్టుకున్నా కూడా మంచిగా కొంచెం హ్యాండిల్ చేయగలుగుతాను, ఫ్రీగా ఉంటుంది అనమాట, అంత ఇబ్బంది ఏమి ఉండదు. సో మంచిగా క్యారీ చేయొచ్చు, అందుకని చెప్పేసి శారీ పెడుతున్నాను. ఫస్ట్ శారీ పెట్టేస్తే మిగతావన్నీ నీట్గా తర్వాత అయినా సర్దుకోవచ్చు. మనం ఈ కంపార్ట్మెంట్ తీసుకుందాం, మనకు నలిగిపోకుండా ఉంటాయి. నావి డ్రెస్సెస్ ఉన్నాయి, ఫస్ట్ నా డ్రెస్సెస్ పెట్టేస్తాను. ఒక నైట్ వేర్ కూడా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ అక్కడ నైట్ స్టే చేయాల్సి వస్తుంది కదా, సో ఇబ్బంది ఉండకుండా ఉంటుందని చెప్పేసి పెట్టేస్తున్నాను. ఇంకోటి ఒక డ్రెస్ తీసుకున్నాను. ఈ డ్రెస్ చాలా బాగుంది, వేసుకుంటే చూడడానికి మంచిగా డీసెంట్ లుక్ వచ్చిందనమాట. మేబీ చాలామంది చూసే ఉండింటారు, మేబీ కొనుక్కొని ఉంటారు కూడా. అదేంటో నేను కొన్న తర్వాత ఎక్కువ బయట కనిపిస్తాయి, అంతకుముందు ఎక్కడ కనిపించుండవు. సో ఈ డ్రెస్ అయితే బాగుంది మంచిగా. నేను దీని గురించి మీకు తర్వాత నీట్గా చెప్తానులేండి. మీకు కావాలి అంటే లింక్ కూడా కింద ఇస్తాను, తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. సో ఒక డ్రెస్ పెట్టేస్తే కొంచెం బాగుంటుందని చెప్పేసి అది పెడుతున్నాను. ఇంకా ట్రెండ్స్లో ఆఫర్ ఉంటే ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను. సో రెండు పెట్టేస్తున్నాను. ఉండేది టూ డేస్కే అయినా కూడా కొంచెం ఎక్కువ అవసరం పడతాయి అన్నమాట. ఇట్లా ట్యాక్స్ ఇక్కడ తీసేద్దాము, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే కష్టం. ట్యాక్స్ తీసేసుకుంటే ఇక్కడే బెటర్, ఇబ్బంది పడకుండా ఉంటాం కదా. సో అందుకే అన్నీ ఇప్పుడే తీసేస్తున్నాను.
నెక్స్ట్ ఇంకా టవల్స్ అయితే కంపల్సరీ తీసుకో తీసుకొని వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ మనకు టవల్స్ ఉండవు కాబట్టి. సో ఒక టూ టవల్స్ పెట్టాను, ఫర్ ఎక్స్ట్రా టవల్ ఒకటి పెట్టాను, ఒక టూ డ్రెస్సెస్ పెట్టాను, ఒక శారీ. ఇంకా ఎలాగో టూ డేస్లో వచ్చేస్తాం అన్నమాట. ఈరోజు వెళ్తాం నైట్, రేపు స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఈవినింగ్ అంతా వచ్చేస్తాము. సో దానికోసం ఇవన్నీ పెడుతున్నాను, ఎందుకంటే ఎక్స్ట్రా కావాలన్నా ఉండవు, ఒకవేళ తీసుకెళ్ళినా పర్లేదు కదా అని చెప్పేసి నేను ఎప్పుడు ఒక టూ త్రీ అట్లా ఎక్స్ట్రానే పెడతాను, కొంచెం బెటర్ కదా అలా పెట్టడం అనేసి అట్లా పెడుతున్నాను అనమాట. మా బావ డ్రెస్సెస్ పెట్టేస్తాను. ఇవి ట్యాగ్స్ అబ్బా సిజర్ తీసుకొచ్చిన. ఈ ట్యాగ్స్ ఇప్పుడు తీసుకోలేదనుకోండి, బయటికి వెళ్ళినప్పుడు దీనికోసం ఊరికే టైం వేస్ట్ అవుతుంది. టైం వేస్ట్ అంటే మనకు ఎంత ఇంకా బయటకు వెళ్ళినప్పుడు హడావిడి హడావిడిగా ఉంటాం కాబట్టి వీటిని పట్టించుకోమన్నమాట అప్పుడు. అందుకు తీసేయడమే బెటర్ అని చెప్పేసి నేను ఇప్పుడే తీసేస్తూ ఉన్నాను. ప్రతిసారి ఏం కొత్త బట్టలు పెట్టుకోములేండి మోస్ట్లీ, ఎందుకంటే ఒక స్పెషల్ అకేషన్ ఉంది కాబట్టి మేము ఇట్లా కొత్త డ్రెస్సెస్ అన్నీ పెడుతున్నాను. అది కూడా మా బావ కోసం పెడుతున్నాను, నేను నార్మల్గా తీసుకున్నాను. బావకు ఒక షర్ట్ పెడుతున్నా, ఇది రీసెంట్గానే తీసుకున్నాడు, మంచిగా ఉంది షర్ట్ అయితే వేసుకున్నప్పుడు. సో ఇదన్నమాట. ఇంకా నావి అయిపోయినాయి, ఇంకా మా బావకి సర్దేస్తే అయిపోద్ది. ఒక టూ పాయింట్స్ అట్లా పెట్టేసినాను. మేము వెళ్ళే ప్లేస్కి అయితే పంచ కంపల్సరీ అని చెప్పినారు. సో కంపల్సరీ పంచ తీసుకెళ్ళాలి కాబట్టి రెండు ఉన్నాయి. దీంట్లో ఏది పెట్టాలనేది అర్థం అవ్వట్లేదు అనమాట, ఏది బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇది పెడదాం అనుకుంటున్నాను, అది చూడాలి. ఇప్పుడైతే ఇది పెడతాను ప్రస్తుతానికి. ఒకవేళ మా బావకి నచ్చలేదు, నాకు నాకు ఇది కావాలి అంటే నేను అప్పుడు మళ్ళీ చేంజ్ చేసేసి ఇది పెడతాను. ఇప్పటికైతే ఇదే పెడతాను. ఒక నైట్ వేర్ అనమాట, ఇలా పెట్టడం బెటర్ కదా, బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ యూజ్ అవుతుంది. ఒక టీ షర్ట్ లాగా ఉంటుంది ఇదైతే, ఇది బాగుంటుంది అనమాట. టీ షర్ట్ లాగా ఉంటుంది, పైగా ఎక్కడికైనా బయటకు వేసుకో వెళ్ళడానికి కూడా బాగుంటుంది. కొత్తగా వచ్చినాయండి ఈ మధ్య. ఇది కూడా ట్రెండ్స్లోనే తీసుకుంది, మొన్న ఏదో ఆఫర్ ఉందని వెళ్ళాం కదా, సో అప్పుడే తీసుకున్నాము. షర్ట్ కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందని చెప్పేసి తీసుకోమన్నాను. నెక్స్ట్ ఇంకా టవల్స్ అవే అనేవి మా బావ సైడ్ సర్దేస్తాను. ఇది ఒక్క టవల్ ఇక్కడ పెట్టేసి, చిన్న టవల్ కదా అదేం ప్రాబ్లం ఉండదు, అయితే బెటర్. సో ఇట్లా పెట్టేస్తున్నారు రెండు.
ఇంకా ఒక టీ షర్ట్ కూడా పెడతాను ఎక్స్ట్రా, నైట్ వేర్కి ఉంటుందని చెప్పి. నేను ఇది ఇది ఒక్కటి, ఇంకొకటి ఇది. సో ఈ రెండు పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఆ శారీ మీదకి ఏది సెట్ అయితే అది. యాక్చువల్గా ఇంకొక చైన్ బాగుంటుంది దాని మీదకి, కానీ అది ఆల్రెడీ వేసుకున్నాను కదా అని చెప్పేసి ఈ రెండు పెట్టుకుంటున్నాను. ఈ రెండింటికి కామన్గా ఈ బుట్ట రింగ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవి దేని మీదకైనా సెట్ అయితే అప్పుడెప్పుడో కొన్నాను అనమాట. సౌత్ ఇండియాలో తీసుకున్నాను, చాలా బాగున్నాయి, భలే నచ్చినాయి నాకు ఇవి. అప్పటి నుంచి అన్నిటి మీదకి ఇవే ఇవే మ్యాచ్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి ఇవి. సెట్ అయిపోతాయి అన్నమాట రెండింటికి, ఇది ఎలా పెట్టినా సెట్ అయిపోతాయి. సో ఇవైతే పెట్టుకున్నాను. ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఒకటి, ఇది ఒకటి. సో ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట, వేరే డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే కదా అని చెప్పేసి ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అవన్నీ ఈ బాక్స్ వేసి పెట్టేసినాను మొత్తం దీంట్లో చిన్న బాక్స్లో. ఇంకొకటి రెండు చైన్స్ అయితే దీంట్లో పెట్టేస్తాను. ఇవన్నీ ఎక్స్ట్రా ఉన్నవి ఆ బ్యాగ్లో వేసేసి జ్యువెలరీ ఒక్కటి ఇందులో పెట్టేసుకుంటున్నాను. సో ఇందులో వేసుకునే జ్యువెలరీ ఉంటుంది కదా, సో అది ఇందులో పెట్టేసుకున్నాను. ఇంకా మనం మేకప్కి అన్నీ పెట్టేసుకున్నాము. నాకు కావాల్సినవన్నీ ఇందులో పెట్టేసుకుంటాను. ఇదైతే కొంచెం ఏం కాదు కదా అని చెప్పేసి దీంట్లో పెడుతున్నాను అనమాట. అన్నిటికీ బాక్స్ అంటే ప్లేస్ సరిపోదు. సో మనకు కావాల్సిన కొన్ని క్లిప్స్ ఇవైతే దీంట్లోనే పెట్టేస్తాను. లేదండి ఇవి ఈ బ్యాంగిల్స్ వేసుకుందామని చెప్పేసి బ్యాంగిల్స్ సపరేట్గా పెడుతున్నాను బాక్స్, ఎందుకంటే బ్యాంగిల్స్ మళ్ళీ పోతాయి. ఇందులోనే ప్లక్కర్స్ యాడ్ చేశాను, ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి. కావాల్సినవన్నీ ఇందులో సేఫ్టీ పిన్స్ ఖచ్చితంగా కావాలి, ఎప్పుడు మర్చిపోతాను నేను, అందుకే ఫస్ట్ ఇవి పెట్టేస్తున్నాను. వెరీ ఇంపార్టెంట్ బయటకు వెళ్ళినప్పుడు. అండ్ బ్రషెస్, ఇది బాగుంటుంది, మీకు ఎక్కడైనా కనిపిస్తే ఇది తీసుకోండి. అయితే డీమార్ట్లో తీసుకున్నాను. మంచిగా ఇట్లా మంచిగా ఇట్లా పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇట్లా ట్రావెల్ టైంలో బాగా యూజ్ అవుతుంది. మనం కొనేటప్పుడు ఇంట్లో వాళ్ళు వద్దంటారు, కానీ ఇప్పుడు ఇలాంటివి యూజ్ అవుతాయి. ఎక్కువ కాస్ట్ కదా, ట్వంటీ నైన్ రూపీస్ సంథింగ్ ఎంతో పడింది, బాగుంది. సో ఇట్లా కావాల్సినవన్నీ పెట్టేస్తున్నాను. ఒక నాప్కిన్ పెట్టేస్తున్నా దీంట్లోనే ఎక్స్ట్రాగా. To face wash and shampoo. So ఈ బాక్స్ ఒకటి, ఇది అండ్ this. Problem ఎక్కడ వస్తుందంటే ఇన్ని క్యారీ చేయడానికి శారీ కానీ ఇట్లా ట్రెడిషనల్ డ్రెస్ పెట్టుకున్నాం అనుకోండి ఖచ్చితంగా ఎక్కువ ఇవన్నీ వస్తాయి. లేదు అంటే సింపుల్గా ఒకటి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బ్యాగ్లో పెట్టాలి. ఇవి కొంచెం కేర్ఫుల్గా పెట్టాలి, ఎందుకంటే గట్టిగా ఒత్తితే పోతాయి అన్నమాట. ఇక్కడెక్కడో చోట ఇట్లా పెట్టేస్తాను నేను మోస్ట్లీ.
అండ్ ఇవైతే ఏం పర్లేదు, జస్ట్ ఇట్లా పెట్టేసినా ఉంటాయి. తింటే ఇంకా ఎక్కువ ఏం పెట్టాలనుకోవట్లేదు. నేను ట్యాబ్లెట్స్ అవన్నీ నేను హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటాను. హ్యాండ్ బ్యాగ్లో కొన్ని తక్కువనే పడతాయి అన్నమాట. మనం తీస్తూ పెడుతూ ఉండలేము. అసలు ఇంకా ఓపెన్ చేయను రూమ్కి వెళ్ళేంత వరకు అనుకున్నవి మాత్రమే నేను దీంట్లో పెట్టేసినాను. వాళ్ళు హెయిర్ డ్రయర్ బయటికి వెళ్ళిన టైమ్స్లో ఉంటుంది కదా, ఇక్కడ ఎక్కడన్నా వేరే ప్లేసెస్కి వెళ్ళినామనుకోండి అస్సలు జుట్టు ఆరదు, జడ వేసుకోలేము, అట్లా ఫాస్ట్గా తడి తడిగా ఉంటుంది, వెళ్ళలేము, చాలా కొంచెం కష్టమైపోతుంది అనమాట. బయటికి వెళ్ళినప్పుడు జుట్టు ఆరకపోతే మనకు టైం అవుతుంటుంది కదా, ఎక్కువ టైం ఉండదు. రెగ్యులర్గా అస్సలు యూజ్ చేయను, జస్ట్ ఇట్లా ఇట్లాంటి వాటి కోసమే నేను తీసుకుంది కూడా. కొన్నప్పటి నుంచి యూజ్ చేయలేదు, జస్ట్ టెస్ట్ చేసి అలాగే పెట్టాను. ఇంకా ఇది ఇది కూడా ఇట్లా ప్యాక్ చేసేసి ప్యాక్ చేసేసి ఎక్కడో చోట ఇరికిచ్చేద్దాం దీన్ని. అయ్యో ప్లేస్ లేదు, సరే it's okay పట్టిందిలేండి. సో ఇంతే ఇవి అయిపోయినాయి. ఇంకా కొన్ని కావాల్సినవి ఉన్నాయన్నమాట. ఇవి మాత్రం నేను నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటాను.
మోస్ట్లీ అన్నీ పెట్టేసుకున్నాను. ఇట్లా కావాల్సినవన్నీ సపరేట్ సపరేట్ పెట్టేసుకొని ఇట్లా వాష్రూమ్కి ఫేస్ వాష్, ఇంకా బ్రషెస్, సోప్స్ ఇవన్నీ నేను ఒక దాంట్లో సపరేట్గా జిప్ లాక్ కవర్స్లో పెట్టేసినాను అనమాట. కొంచెం ఫ్రీగా ఉంటుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి.
అండ్ టికెట్స్ నాది ఒకటి, మా బావది ఒకటి, and Aadhaar card is mandatory. So ఇవైతే నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇవి బ్యాగ్లో పెట్టాలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టాలా అని కొంచెం ఉంది. సరే చూసి హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టేసుకుంటాను. ఇందులో పెడితే మళ్ళీ తీయడం కష్టం కదా. సో టూ డేస్ వెళ్ళడానికి ఇంత సర్దాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంత అదే మన ఊరికి వెళ్ళామనుకోండి ఇంత ఉండవన్నమాట మోస్ట్లీ. ఎందుకంటే మోస్ట్లీ తక్కువ బట్టలు పెట్టాల్సి వస్తుంది. వేరే ప్లేస్కి వెళ్ళామనుకోండి ఖచ్చితంగా కావాలి. ఆ ప్లేస్లో ఎలా ఉంటుందో ఏంటో, ఎన్ని బట్టలు అవసరం పడతాయో ఎన్ని అవసరం పడవో ఇవన్నీ తెలియదు కదా మనకి. సో ఈ పవర్ బ్యాంక్ ఇట్లా ఎమర్జెన్సీ ఉన్నవన్నీ నేను వెళ్ళేటప్పుడు పెట్టేసుకుంటాను. సో వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్తున్నాను అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కానీ ఈ వీడియోలో కానీ చూపించేస్తాను. మొత్తానికి నా బ్యాగ్ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని లాక్కుంటూ వెళ్ళడమే. దీంట్లో అయితే మోస్ట్లీ నాకు ఈ బ్యాగ్లో కంఫర్ట్ ఏది నచ్చుతుంది అంటే జస్ట్ అట్లా పెట్టేసి ఎన్నైనా ఇట్లా ప్రెస్ చేసి పెట్టినాం అనుకోండి చాలానే పడతాయి దీంట్లో. ఇదైతే కొంచెం ఈజీగా ఉంటాయి. ఏమంటే ఇబ్బంది ఏంటంటే బస్సులో కానీ ట్రైన్లో కానీ తీయాలంటే మొత్తం ఇలా ఓపెన్ చేసి తీయాలి, నార్మల్గా తీ తీయనీకి అవ్వదన్నమాట. సో ఇంకా తప్పదు కాబట్టి ఇంకా ఇదైతే కొంచెం సేఫ్టీగా ఉంటుంది కదా బయటికి వెళ్ళినప్పుడు. ఒక లాక్ కూడా పెట్టాలి నేను దీనికి, లాక్ కూడా పెడతాను, అన్నీ మళ్ళీ చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటాను. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.